ఆచార్యులలో ఒకరైన రేణుకాచార్యుల చేత స్థాపితం జరిగింది. ఇది దాదాపు ఒక ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. ఈ ఆలయంలో శివుడు, వీరభద్రుడు, భద్రకాళి, గణపతి, కుమారస్వామి విగ్రహాలు అంతర్భాగంలో కలవు. నందీశ్వరుడు కూడా ఉన్నాడు. ఈ విగ్రహాలను పరమ పవిత్రమైన వారి రేణుకాచార్యుల హస్తాలతో స్థాపితం జరిగింది ఇది. ఈ ఆలయము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధిలోకి వచ్చి జనం వస్తుంది. ప్రతి వారం సోమవారం సోమవారము దర్శనానికి చాలామంది వస్తారు. అలాగే ప్రతి సంక్రాంతి రోజు, శివరాత్రి రోజు భక్తులు, కార్తీక పౌర్ణమి, శ్రావణ మాసంలో చాలామంది భక్తులు వస్తారు. వారి నమ్మకం ప్రకారం వారు కోరిన కోరికలన్నీ నెరవేర్చి వారికి మంచి జరుగుతుందని వాళ్ళ అభిప్రాయం. అట్లనే చాలామంది వస్తుంటుంటారు, దర్శనం చేసుకుంటుంటారు. ఈరోజు ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకొని మేము కూడా అన్ని ఏర్పాట్లు చేసినాం. అభిషేకాలు, అర్చనలు, దర్శనాలు అన్నీ ఈరోజు సాయంత్రం వరకు ఉంటాయి. రాత్రి పదకొండున్నరకు లింగోద్భవ కాలాన మహాశివునికి మహారుద్రాభిషేకం జరుగుతుంది.